హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఈ టెంపుల్ కనిపిస్తుంది కదా, స్వర్ణగిరి టెంపుల్. ఒక కొత్త ఆధ్యాత్మిక దేవస్థానంలో ఒకటని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్కి దగ్గర యాభై కిలోమీటర్ల దూరంలో నిర్మించడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే లాస్ట్ ఇయర్, ఒక సంవత్సరం సుమారుగా, అంటే మార్చి నెలలో, పోయిన సంవత్సరం మార్చి నెలలో దీన్ని కట్టారు. అంటే మొత్తం ఏడెనిమిది సంవత్సరాలు కట్టి లాస్ట్ సంవత్సరం మార్చిలో ఓపెన్ చేశారు. ఎప్పుడైతే మనం టెంపుల్ దాని దగ్గరికి, ఎంట్రన్స్ దగ్గరికి చేరుకున్నాం. అన్ని టెంపుల్స్ లాగానే ఇక్కడ అంతా కొబ్బరికాయలు అమ్ముతుంటారు. ఒకవేళ ఇక్కడ మిస్ అయినా మనం పైన కొనుక్కోవచ్చు. పైన కూడా చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి కొంచెం దూరం అవుతుంది కాబట్టి నడుచుకుంటూ రావడం అంత, ఇక్కడ బస్సులో దిగి ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం అనేది అంత మంచి ఐడియా కాదు. ఇక్కడ ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ ఆటోస్ అయి ఉంటాయి. ఆటోస్లో ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తీసుకుంటారు. అంటే ఆల్మోస్ట్ మనం మెయిన్ రోడ్లో హైవేలో దిగిన తర్వాత మనకు లోపలికి ఒక two to two point five kilometres ఉంటుంది. అది కూడా నడవడానికి కూడా కొంత ఇబ్బందిగా ఉండేటట్టుగా బాగా హైట్గా ఉంటుంది కొండ. కాబట్టి ప్రిఫరబుల్లీ ఏదైనా ఒక ఆటో కానీ అట్లా ఓన్ వెహికల్స్లో వస్తే ఓకే. ఒకవేళ మెయిన్ రోడ్లో వచ్చి దిగి లోపలికి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరీ ఒక ఆటో కానీ అట్లా ప్రిఫర్ బుక్ చేసుకుంటే బెటరు. అండ్ ఇక్కడ మెయిన్గా ఒకటి వచ్చేసి ఈ ఈ టెంపుల్ మొత్తం నిర్మించిన ఏరియాని మానేప మానేపల్లి హిల్స్ అంటారు వీటిని. ఇది వచ్చేసి భువనగిరికి చాలా దగ్గరలో ఉంటుంది. మానేపల్లి హిల్స్ భువనగిరికి చాలా దగ్గర కనిపిస్తుంది కదా టెంపుల్. అసలు ఒక తిరుపతిని తీసుకొచ్చి ఇక్కడ దింపేశారు అని కూడా చెప్పచ్చు. ఇది ఆధ్యాత్మికతలో రూపంలో రకరకాల విన్యాస వ్యత్యాసాలు అయి ఉంటాయి, కానీ ఆధ్యాత్మికతలో మాత్రం తిరుపతికి ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంది. ఇంకా రోడ్డు ఈ విషయాలకు వచ్చేపటికి రోడ్డు ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్న టెంపుల్ కాబట్టి రోడ్స్ ఇంకా అంత ప్రాపర్గా ఫామ్ కాలేదు. ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాం. అంత పెద్ద ఆర్చో చూడండి. ఇంకా పార్కింగ్ విషయానికి వస్తారా, కొన్ని ఎకరాలు ఉంది పార్కింగ్కి. ఇక్కడ మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం కాబట్టి మనకు తెలియట్లేదు, కానీ ఇక్కడ మొదలుకొని చివరి వరకు మొత్తం ఓం నమో వెంకటేశాయ అని ఒక తిరుపతిలో మనకు ఎప్పుడు వినపడుతుంటాయి కదా ఆ మంత్రాలు, అవి అవి ఎప్పుడు వినపడుతూనే ఉంటాయి. మొత్తం ఈ ప్రాంగణం మొత్తం కనిపిస్తుంది కదా టెంపుల్ దగ్గర నుంచి.
చాలా పెద్ద టెంపుల్. మొత్తం ఇది ఇరవై రెండు ఎకరాల్లో కట్టారు. ఇరవై రెండు ఎకరాల్లో ఏడెనిమిది సంవత్సరాల కష్టమని చెప్పచ్చు. ఏడెనిమిది సంవత్సరాల పాటు దీన్ని కట్టి లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చ్లో దీన్ని ఓపెన్ చేశారు. అంటే ఆల్మోస్ట్ మనకు one one and half hour అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. చాలా పబ్లిక్ తాకడి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మనం మీరు ఎప్పుడన్నా ప్లాన్ చేసుకున్నప్పుడు కూడా చాలా క్రౌడ్ ఉంటుంది, కనీసం మూడు నాలుగు గంటలు దర్శనం పడుతుంది అని చెప్పేసి ప్లాన్ చేసుకుని రావాలి. అండ్ దర్శనంకి వచ్చేసి మనకు రకరకాలుగా సేమ్ మన తిరుపతిలాగా ఉచిత దర్శనం ఉంది, యాభై రూపాయల దర్శనం ఉంది, మూడు వందల దర్శనం ఉంది. అట్లా అన్ని రకరకాల టికెట్స్లో మనకు దర్శనం దొరుకుతుంది. ఎంత పెద్ద గుడి చూడండి ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇక్కడ మొత్తం చూసేటప్పుడు కన్ను ఆర్పబుద్ధి కాదు. అంటే మనకు వీడియోలో చూపించడం ఎంత బాగా కనపడుతుందో పక్క పెడితే, మామూలుగా లైవ్ కనుక వచ్చి కనుక చూస్తే మనం అసలు ఇక్కడే ఉండిపోవాలన్నంత బాగా అనిపిస్తుంది. ఆధ్యాత్మికతను ఉట్టి ఉట్టిపడుతుంది ఇక్కడ. ఏదో చూడండి పార్కింగ్ చూడ ఎన్ని వందల వేల కార్లు ఉన్నాయో, మొత్తం కార్లే, మొత్తం కార్లే. ఇది ఒకటే కాదు, ఇలాంటి పార్కింగ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. ఈ ఏరియా అంతా కూడా చూడండి, దారి అంతా కూడా మొత్తం వెహికల్స్. మేము వెళ్ళిన సాటర్డే సాటర్డే సండే ఇంకా ఎక్కువ రద్దీ ఉంటుంది. ఇక్కడ చెప్పుల స్టాండ్ అవి పెట్టారు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళేసి ఇంకా దర్శనానికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా పబ్లిక్ రద్దీ. పబ్లిక్ మేము ఆఫ్టర్నూన్ వస్తేనే ఇంతగా ఉన్నారు. మెయిన్ ఈ టెంపుల్ని మనం చూసుకోవాలంటే, దర్శించుకోవాలంటే నేనైతే స్పెషల్గా ఈ స్టాచ్యూ చూస్తున్నారు ఎంత పెద్దదో, నేనైతే స్పెషల్గా ఈవినింగ్ అంటే ఫోర్ ఫైవ్ టైంకి నేను రికమెండ్ చేస్తాను. అంటే యాక్చువల్గా ఈ టెంపుల్ మొత్తం చూడాలంటే మనం మాత్రం లైటింగ్లో బాగుంటుంది. మామూలు పగలు చాలా బాగుంటుంది, అంతకంటే రెట్టించి నైట్ చాలా బాగుంటుంది. నైట్ ఆ లైట్స్లో కనుక చూస్తే జన్మధన్యం, అంత బాగుంటుంది అనమాట. సరే, ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నప్పుడు లోపలంతా తిరిగేసి మళ్ళీ మీకు చూపిస్తాను. లోపలికి ఫోన్ not allowed, ఎంతవరకు అలౌడ్ ఉందో అంతవరకు నేను వీడియో తీయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇదంతా క్యూ లైన్, దర్శనానికి వెళ్ళే క్యూ లైన్. చెప్తున్నాను కదా, తిరుపతి దర్శనానికి అంటే దాంతో పోల్చకపోయినా ఆధ్యాత్మికతలో దాన్ని పోల్చొచ్చు. అండ్ ఈ పబ్లిక్ రద్దీలో కొంత శాతం వరకు పోల్చొచ్చు. కానీ టెంపుల్ మాత్రం దింపేశారు.
ఇక్కడ చూడండి, ఈ ఈ విగ్రహాలు కానివ్వండి, ఇవి ఏవైతే స్టాచ్యూస్ ఉన్నాయో, మన ఏనుగుది స్టాచ్యూ ఎంత పెద్దది ఉందో, ఎంత ఎంత బాగా చేశారో చూడండి. మన తిరుపతిలో టెంపుల్ వెనకాల సైడ్ ఎలా ఉంటుందో అలాగనమాట. అంటే చుట్టూ తిరిగి మనం దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇవి చేసిన వాళ్ళకి మాత్రం దండేసి దండం పెట్టినా తప్పలేదు, అంత బాగా చేశారు. న్యాచురల్ అంటే న్యాచురల్. అసలు నిజంగా ఆవులు ఇక్కడ నిలబడ్డాయా అన్నట్టు ఉన్నాయి. ఆవు ఆవు దూడ మళ్ళీ ఏదో పాలు తాగుతున్నట్టు. ఏనుగులు కూడా చూడండి. ఈ టెంపుల్ నిర్మాణం పల్లవులు, చోళులు, చాళుక్యులు ఈ ఈ స్టైల్లో కట్టారు. ఈ గుడికి వచ్చేసి మొత్తం నాలుగు రాజగోపురాలు ఉంటాయి నలుమూలల. నాలుగు వైపులు మనం ఈ గుడిలోకి వెళ్తుంటే నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉంటాయి. మెయిన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి, మా స్టాచ్యూ వచ్చేసి, వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి పన్నెండు అడుగుల బ్లాక్ గ్రానైట్తో తయారు చేసి ఉంటుంది. ఇది ఇది మెయిన్ హైలైట్గా చెప్పొచ్చు టెంపుల్లో. ఏకశిల ఏకశిల విగ్రహం ఇది చాలా పెద్దగా ఉంటుంది.
అవి ఇవి వేసుకున్నానా నీ ప్లేట్లా? నువ్వు వేసుకో చిక్కి.
అందరూ తలా నాలుగు.
ఇంట్లో పెట్టుకోరా, లేకపోతే మెత్తగా అవుతాయేమో పప్పు ఉండగా. దారా ఏడ కూర్చుంటావు చిక్కి నాన్నగడ్డ.
చూస్తున్నారు కదా, మెయిన్ మనం రావాల్సిందే చీకట్లో అని చెప్పింది కదా, ఇవి శ్రీవారి పాదాలు. చాలా పెద్ద పాదాలు. ఇంత పెద్ద పాదాలు నేనైతే ఎక్కడ చూడలేదు. లైటింగ్స్లో ఎందుకు చూడాలి అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. అంత పెద్ద అంత గొప్ప ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది మనకి వీడియోస్లో. లైటింగ్లో ఎందుకు చూడాలని మాత్రం మీరు కంపల్సరీ రియలైజ్ అవుతారు. అబ్బా మంచి బాగా చూపించారు వీడియో మాత్రం మంచిగా వచ్చింది అని అనుకుంటారు. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఈ డ్రోన్స్ అవి లేకపోవటం వల్ల ఇంకా ఇంకా కొంచెం అందంగా చూపించవచ్చు డ్రోన్స్ అవి ఉంటే. బట్ డ్రోన్ పర్మిషన్ ఉందా లేదా పక్క పాయింట్.
ఇదంతా మనం మెట్ల ద్వారం ద్వారా నడిచేది. ఇంతకుముందు మనం ఫస్ట్ వచ్చిందేమో కార్ పార్కింగ్ చేసుకొని ఉదయం డేలో వచ్చింది, కార్ పార్కింగ్ చేసుకొని వచ్చాము. ఇప్పుడేమో కార్ పార్కింగ్ ముందు గుడి కంటే ముందు చేసుకొని ఇటు నుంచి వస్తున్నాం. ఇదంతా మనం మెట్ల ద్వారం లాగా నడవచ్చు లోపలికి. ఇట్లా నాలుగు నాలుగు గోపురాలు ఉంటాయి గుడికి మొత్తం చుట్టూ. ఈ ప్రాంగణం బయట, గుడి బయట. ఇది గుడి లోపలికి మనకు ఫోన్ అలౌ చేయలేదు కాబట్టి మనం రికార్డ్ చేయలేకపోయాం. చూస్తున్నారు కదా, వాటర్ ఫౌంటైన్స్ కానివ్వండి, పురాతన దాంతో కలుపుకొని ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో కలుపుకొని ఒక కొత్త ఆధ్యాత్మికతను క్రియేట్ చేసే ప్రయత్నం. ఈ విగ్రహం వచ్చేసి మొత్తం వన్ ట్వంటీ ఫీట్ ఆంజనేయ స్వామి విగ్రహం. అందులో నలభై అడుగులు ఏకశిల, అంటే విగ్రహం వరకు. కింద ఉన్నదంతా వే వేరే పీస్ కానివ్వండి, మొత్తం విగ్రహం వచ్చేసి వన్ ట్వంటీ ఫీట్. ఆ వన్ ట్వంటీ ఫీట్లో మనకు ఫార్టీ ఫీట్ విగ్రహం మొత్తం ఒకటే అనమాట. పిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, ఇక్కడ చిన్న పిల్లలకి గేమ్ గేమ్స్ కానీ అలాంటివి ఏర్పాటు చేశారు. అనంత పద్మనాభ స్వామి చూస్తున్నారుగా, వాటర్ మధ్యలో ఎంత బాగా ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ లైట్లలో నేను ఎందుకు చూడాలి అనే దాన్ని, ఎందుకు నైట్ ఈవినింగే రావాలి ఇక్కడికి అని అన్నదానికి మీకు తెలుస్తుందా? కళ్ళు చూడటానికి సరిపోవు, అంత అందంగా ఉంటుంది. మనం చూస్తుంటే నేను ఈ వీడియోలో ఎంత మాత్రం చూపించగలుగుతున్నానో మీకు ఎంత మాత్రం కనిపిస్తుందో చూడండి. ఆకాశం, ఆకాశం మేఘాలు అండ్ ఈ టెంపుల్ అన్నీ కలిపి చూస్తుంటే వీడియోలో సంగతి పక్కకు పెడితే మామూలుగా చూడటానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవు అని అన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇంత ఇంత బాగా అసలు ఇంకా ఏ టెంపుల్ ఉండదు ఉండదేమో అన్నా కూడా మనకు ఆశ్చర్యం లేనంత బాగుంటుంది. చూస్తున్నారుగా, జూమ్ అవుట్ చేస్తే ఎంత బాగా కనిపిస్తుందో. మెయిన్ ఈ లైట్లకి, పైన మేఘాలకి, ఆకాశానికి ఒకే షాట్లో ఇదంతా కవర్ అవ్వటం అసలు నా భూతో నా భవిష్యత్ అంత బాగుంది. మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు వచ్చినా కూడా తప్పలేదన్న అంత బాగుంటుంది టెంపుల్. ఇది వచ్చేసి మనకు యాదగిరి గుట్ట టెంపుల్కి చాలా చాలా దగ్గరలో ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు అంతే ఉంటుంది యాదగిరి గుట్ట టెంపుల్కి. అండ్ ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు నుంచి నైట్ తొమ్మిది వరకు ఉంటుంది. నైట్ తొమ్మిది క్లోజ్ చేస్తారు. మధ్యలో ఒక వన్ అవర్ ఎంతో బ్రేక్ ఉంటుంది. Twelve thirty to one thirty అనుకుంటా. ఇదంతా రన్ చేస్తుంది శ్రీవారి ట్రస్ట్.
ఇక్కడ ఇంకా చాలా చాలా ప్లానింగ్సే ఉన్నాయి. అంటే లైక్ తర్వాత వీళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటంటే అన్న అన్నదా నేను మామూలుగా కనుక్కున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళని వాళ్ళని అడిగి వాళ్ళని అడిగి కనుక్కుంటే అన్నదానం ప్లానింగ్ ఉందంట. అన్నదానానికి అంటే డైలీ నిత్య అన్నదానాన్ని కూడా ప్లాన్ చేస్తున్నారంట. ఇంకా పూర్ పీపుల్కి ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇది ట్రస్ట్ ఈ ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంపులు కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్లో ఉన్నాయి. అండ్ ఆర్కిటెక్చర్ మాత్రం ఒక ఒక ఆల్టర్నేట్ తిరుపతికి తిరుపతి అనొచ్చు. ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ తిరుపతి అనలేము కానివ్వండి, తిరుపతి లాగా అనుకోవచ్చు. తిరుపతికి ఏమాత్రం తీసిపోదు. డివోషనల్ వైజ్గా, లుక్ వైజ్గా, అట్మాస్ఫియర్ వైజ్గా ప్రతి ఏ కోణంలో చూసుకున్నా కూడా మనకు తిరుపతికి ఏమాత్రం తగ్గదనే చెప్పుకోవచ్చు. అంటే ఒకదాంతో ఒకటి మనం పోల్చలేము, కానీ నాకు అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అట్మాస్ఫియర్లో నేను ఫీల్ అయిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి అమ్మ, అవ్వ, తాత అట్లాంటి అందరూ ఏ ఏజ్ వాళ్ళైనా ఇక్కడికి వచ్చి కంపల్సరీ చూసుకోవచ్చు. ఈ టెంపుల్ మాత్రం కంపల్సరీ దర్శించాలి. ఒకసారి కెమెరా రోల్ చేసి చూపిస్తే చూడండి ఎంత ఎంత బాగా కనిపిస్తుందో చుట్టూ. ఈ వీడియో తీయడానికి మాకు కనీసం సిక్స్ సెవెన్ అవర్స్ పట్టింది. అంటే డేలో వచ్చి ఈవినింగ్ వరకు ఇక్కడ ఉండి వీడియో తీసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు మీరు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని వీడియోస్ చేయడానికి కూడా మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. Thanks for watching this video. Thank you.